గ్రామ పంచాయతీలలో సెక్రటరీలు విధిగా తమ పనులను నిర్వర్తించాలని పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు తెలియజేశారు. ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక ఎంపీడీఓ కార్యాలయంలో మాట్లాడుతూ ప్రతిరోజు పారిశుద్ధ్య పనులను చేపట్టాలని, తడి చెత్త పొడి చెత్త వేరు చేయాలని, వాటితో పాటు బ్లీచింగ్ పనులను సైతం చేపట్టాలని ఆయన తెలియజేశారు. ప్రతిరోజు గ్రామ పంచాయతీలలో తిరుగుతూ తనిఖీ చేస్తున్నట్లుగా ఆయన తెలియజేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
గౌరవ పంచాయతీరాజ్ మంత్రి గారు శ్రీమతి సీతక్క గారు మొన్న వీడియో కాన్ఫరెన్స్ పెట్టి, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ వచ్చే వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు రాకుండా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలనేది వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తెలియజేశారు. వాటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి పంచాయతీలో కూడా ఎక్కడ నీరు నిల్వ ఉండకుండా, నీరు నిల్వ ఉంచే ప్రదేశాల్లో నీరు పోయేటట్టు కాలువల్లో నుంచి ఏర్పాట్లు చేస్తూ ఆయిల్ బాల్స్ స్పేర్ పెట్టుకొని, అదేవిధంగా ఫాగింగ్ చేయటానికి మందు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని రోజుడిసి రోజు ఫాగింగ్ చేసి ప్రజలు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా, వాళ్ళకి సీజనల్ డిసీజెస్ ఏమీ రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలో వాటన్నిటినీ కూడా ప్రతి పంచాయతీకి తిరిగి సెక్రటరీని అప్రమత్తం చేస్తూ ఉన్న శానిటరీ సిబ్బందితో ముందస్తు చర్యలు చేపట్టడం జరుగుతుంది ప్రతి పంచాయతీలో కూడా.